ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే చెప్తున్నారో బీరు బాటల్లో గ్లాస్ అది స్పూన్ వచ్చింది అంటున్నారు అది ఎక్సైజ్ అధికారుల దృష్టి తీసుకుపోతాము మాకు మా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంబంధించి అది అంశం అయితే మా దాంట్లో లేదు వైన్ షాప్ సంబంధించి ఎంటర్ అయ్య కానీ దానికి సంబంధించి పరిధులు మాకైతే ఏం లేవు ఎంటర్ అయ్యానికి దానికి సంబంధించి అదేమైనా ఉంటే ఎక్సైజ్ అధికారుల దృష్టి తీసుకుపోతాం ఏదన్నా కానీ దీనికి అథారిటీ అయితే లేదు ఇది ఓన్లీ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో బయట క్రైమ్ సంబంధించి ఉంది కానీ విత్ ఇన్ ది షాప్ అయితే ఎటువంటి పర్మిషన్స్ ఉండవు మాకు వెళ్ళేకి అంటే అక్కడ వాళ్ళు ఆయనకు ఫోన్ చేసింటే సార్కి ఎవరికొని చెప్పుకోబ అంటే మేము కంప్లైంట్ చేస్తామంటే నువ్వు అడివే కంప్లైంట్ చేసుకోబో ఎవరికైనా చెప్పుకోబు మీరు చూసుకుని ఇది ఎక్స్ ఎక్సైజ్ సంబంధించిన మ్యాటర్ ఎక్సైజ్ వాళ్ళకి మేము ఇంటిమేషన్ ఇస్తాం వాళ్ళ సీఏ గారికి చెప్తాం విషయం చెప్తాం అది ఇంకా తదు తదుపరి వాళ్ళు ఏం చర్య తీసుకుంటారు ఇంకా అది డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు ఓకే సార్ అది అది ఏం ప్రాబ్లమ్ ఒకవేళ ఏమైనా జరిగి ప్రాణాలు ఏంటి ఇన్ని ప్రాసెస్ చేయలేము కదా సార్ మీరు దీనికి సంబంధించిన వాళ్ళే సార్ కొంచెం

ఎక్సైజ్ అయితే లేదు ఇక్కడ అది అంటే ఒకటి సార్ చిన్న డౌట్ ఇప్పుడు ఒకవేళ డోన్ లో కాల్చి మద్యం ఉందనుకోండి అప్పుడు కూడా మీకు అథారిటీ అంటే షాప్ లేకుండా బయట అంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము షాప్ లో అంటే మాకు పర్మిషన్ లేదు కదా మాకు సంబంధం ఉండదు షాప్ లోపల అంటే షాప్ నుంచి బయటకు పోతేనే మీకు సంబంధం బయట ఏదైనా బెల్ట్ షాపులు ఇవైతే సంబంధం కానీ షాప్ లోపల ఏమైనా జరిగినా మాకు సంబంధం ఉండదు కదా ప్రెమిసెస్ లో దాంట్లో మాకు ఎంటర్ అధికారం ఉండదు అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధం అది

ఇక్కడ వచ్చినాము మాకి మేము ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ సెబ్లో కంప్లైంట్ వీళ్ళు సెబ్ లో కంప్లైంట్ ఇవ్వాలని అక్కడ పైన్ షాప్ లో వేరే సార్ ఆయన చెప్పినాడు వచ్చిన తర్వాత సార్ వాళ్ళకి అక్కడ కొన్న తర్వాత ఇక్కడ బీర్ బీర్ బాటిల్లో స్పూన్ అనేది వచ్చిందన్న అక్కడ వచ్చిన తర్వాత సేల్ చేసే వ్యక్తిని అడిగినాము ఎందుకు వచ్చిందని అడుగుతే అతను ఎవరికో సార్కి ఫోన్ చేసినాడు సార్కి ఫోన్ చేసి సార్ ఇట్లా వచ్చింది ఏమన్నా జరిగిందే ఎట్లా సంగతి అంటే నీ ఇష్టం వచ్చేది చేసుకోపో అన్నాడు మీ ఎవరు కంప్లైంట్ లేదు అంటే అక్కడ సెబ్బుకో ఎక్కడికో ఇచ్చుకోపో అని అతను చెప్పి ఇక్కడికి వచ్చినాము మాకు ఇక్కడికి వచ్చాక తెలిసిన విషయం ఏంటంటే సార్ వాళ్ళకి సంబంధం లేదంట సార్ వాళ్ళు ఏదో ఎక్స్చేంజ్ వాళ్ళకి సంబంధం అంట వాళ్ళకి తెలియజేస్తా అన్నారు అదే జరిగింది నంద్యాలలో హెడ్ ఆఫీస్ లో దొరికింది కొండపేట కొండపేట బెదం జిల్లా సర్కిల్ వైన్ స్కూల్ అక్కడ తీసుకున్నాము మార్నింగ్ తీసుకున్నాము మార్నింగ్ తర్వాత మళ్ళీ మార్నింగ్ ఒక బేర్ తీసుకున్నాను తర్వాత ఇంకోటి తీసుకోడానికి వెళ్తే ఇట్లా వచ్చింది స్పూన్ వచ్చింది ఇది ఇప్పుడు కూడా కాదు మ్యానుఫ్యాక్చర్ కూడా ఇది ఎలక్షన్ కంటే బిఫోర్ ది ఇక్కడ కాదంట ఇక్కడ తెలియక ఇక్కడకి వచ్చాము ఇక్కడ ఇవ్వకూడదు అంట సార్ వాళ్ళు వాళ్ళకి తెలియస్తా అని చెప్పినారు వాళ్ళు తెలియస్తే సంతోషం మాకు ఇక్కడ ఆఫీస్ ఉంటే కూడా బెటర్ కదా కంప్లీట్ ఇప్పుడు డోన్ల మందు శవాన్ని నంద్యాల తీసుకోవామి కదా ఇక్కడ ఇక్కడ రాగి చచ్చిపోతే నంద్యాలకు శవాన్ని పోలేం కదా ఇక్కడ కూడా బ్రాంచ్ ఉండాలి హెడ్ ఆఫీస్ కష్టం అట్లా అట్లా హెడ్ ఆఫీస్ ఉన్న దగ్గర మైన్స్ పెట్టామన్నా ఒకవేళ ఇట్లాంటివి ఏమైనా వస్తే అక్కడే చచ్చిపోయి అక్కడే కంప్లైంట్ ఇవ్వచ్చు అనమాట తొందరగా లేట్ కాకుండా అనమాట మళ్ళీ వీటి నుంచి వాటి నుంచి బీరికే రెండు వందలు మళ్ళీ ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నంటే కష్టమైతే కొంచెం